అమిత్ షాను కలిసి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మౌనం దాల్చారు. దాదాపు వారం రోజులుగా ఆయన బయటికి రాలేదు, మీడియాలో పెద్దగా ఆయన కనిపించలేదు. ఆయన ఎప్పుడు కూడా మీడియాలో ప్రతి గంటకి ఏదో రూపేణా కనిపించి ఏదో ఒక కార్యక్రమాల్లో మనకి కనిపిస్తూ వినిపిస్తూ ఉండే మనిషి హఠాత్తుగా ఇలా మౌనం దాల్చడం, పవన్ కళ్యాణ్తో కూడా కలవకపోవడం, పార్టీ సీనియర్ నాయకులతో కూడా చర్చించకపోవడం అనేది ఆశ్చర్యకరంగా ఉంది. దీనికి కారణం ఒకటే, అమిత్ షా చెప్పిన యొక్క ప్రపోజల్ ఈయనకి నచ్చలేదా, లేదా ఆ ప్రపోజల్ ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి, ఏది లాభం ఏది నష్టం అనే కన్ఫ్యూజను డోలాయమానంలో ఉన్నారా అనేది సందేహం. అయితే భారతీయ జనతా పార్టీ వైపు ఏ కన్ఫ్యూజన్ లేదు. వాళ్ళు డిమాండ్ చేసింది వాళ్ళకి అంగీకరిస్తేనే తెలుగుదేశం పార్టీతోనూ పొత్తుంటుంది, లేకుంటే లేదు. వాళ్ళు స్వయంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ జరిగిపోయేటట్టుగా రాష్ట్ర శాఖకు సందేశాలు అందాయి. ఈ పోరుబాట, పల్లె నిద్ర అనే కార్యక్రమాలు ముందుకు సాగించమని చెప్పేశారు. అదేవిధంగా జిల్లాల వారి మీటింగులు పదహారవ తారీఖు నుంచి జరుగుతాయి. ఈ మీటింగుల లోపు పొత్తులకు సంబంధించి వాళ్ళకి వీళ్ళ వైపు నుంచి, అంటే తెలుగుదేశం వైపు నుంచి స్పష్టమైన సమాధానం వస్తే అప్పుడు వాళ్ళు ఆ పొత్తులకు సంబంధించి ఆలోచిస్తారు తప్ప మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ సొంతంగా వెళతాము, ముందుకు వెళ్దాము అనే ఆలోచనతో ముందుకు సాగండి అని చెప్పేసి పార్టీ నాయకులకు, పార్టీ కార్యకర్తలకి అధిష్టానం నుంచి సందేశాలు వచ్చాయి. పదహారులోగా బిజెపి ఒంటరిగా వెళుతుందా, పొత్తులో వెళుతుందా అనే విషయం డిసైడ్ అవుతుంది.